హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చూడండి ఏం చేస్తున్నాను ఇప్పుడు. సౌదీ అరేబియాలో ఖర్జూర చెట్టు ఎక్కి ఖర్జూర పళ్ళు తెంపుతున్నానండి. ఖర్జూర పళ్ళు తెంపేటప్పుడు విత్ సేఫ్టీతోనే వెళ్తున్నానండి. కాళ్ళకి సాక్స్లు వేసుకున్నాను, చేతులకి హ్యాండ్ గ్లౌజ్ వేసుకొని ఎక్కుతున్నాను. ఏం ప్రాబ్లం ఉండదు. ఎలా అంటే ఇక్కడ ఇప్పుడు ఫుల్ సమ్మర్ సీజన్ అండి. ఇక్కడ ఖర్జూర పండ్లు ఫుల్గా ఉంటాయి. ఎంత ఎండలు ఎక్కువ అయితే అంత ఖర్జూర పళ్ళు వస్తాయి ఇక్కడ. అదే మన ఇండియాలో అయితే సమ్మర్ సీజన్లో నేరేడు పళ్ళు, మామిడి పళ్ళు ఇంకా ఎక్సెట్రా చాలా వస్తాయండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎక్కువ ఖర్జూర పండ్లు తప్పితే ఇంకెక్కువ ఏ ఫ్రూట్స్ ఎక్కువ పండవండి. ఖర్జూర పండ్లు అయితే ఎక్కువ పండుతాయి ఇక్కడ. ఇవి వాటిని యాక్చువల్లీ ఇక్కడికి మేము స్కేటింగ్ చేయడానికి వచ్చామండి. అక్కడ స్కేటింగ్ చేస్తూ ఉంటే ఇది ఎమ్మటే ఇక్కడ చూసాం, ఖర్జూర పండ్లు కనిపించినాయి. అవి ఖర్జూర పండ్లు తెంపుకుంటున్నాం. కానీ కొంతమంది అన్నారు చుట్టుపక్కల అవి తెంపుకోవడానికి పర్మిషన్ లేదు. కానీ మనం ఆగుతామా? మనం చేసేది ఎవరు చేయొద్దంటే అదే చేస్తాము, ఏది చేయొద్దని చెప్తే అదే చేస్తాము. చూడండి అసలు ఎంత చాలా కష్టం అండి చెట్లు ఎక్కేటప్పుడు. అసలు అవి తీసుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఉండిద్ది, ఎక్కేటప్పుడు మాత్రం చాలా కష్టము. అది దిగుతున్నాను చూడండి, కాయలు కోసాను. కాయలు కూడా మీకు చూపిస్తాను చూడండి. కొంచెం మట్టి బట్టి ఉంటాయి. మనం రూమ్కి తీసుకుని వచ్చేసి అవి వాష్ చేసుకొని మాగబెట్టుకోవాలండి. మన ఈత చెట్లు లాగా ఇండియాలో ఈత చెట్లు ఎలా ఉంటాయో ఇక్కడ కూడా ఖర్జూర పండ్లు అలాగే ఉంటాయి. కొంచెం పచ్చిగా ఉన్నాయండి, ఎల్లో కలర్లో ఉన్నాయి చూడండి. నేను తిందాం అనుకున్నాను కానీ మట్టి మట్టి ఉండేసరికి తినలేదు. రూమ్కి తీసుకొచ్చి వాష్ చేసి తింటాను. అలాగే అక్కడ ఒక పిల్లోడు ఉంటే వాడిని సైకిల్ అడిగాను, సైకిల్ ఇచ్చాడు. ఒక 2 రౌండ్లు వేసాను. హే ఫ్రెండ్స్, అందరూ వీడియో చూస్తున్నారు కానీ subscribe చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. Friends, please subscribe my channel and ఇంకా మోర్ ఇంకా మంచి మంచి content తీసుకొని రావడానికి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇలాగే మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి content ఇంకా తీసుకొని వస్తాను friends. Please subscribe my channel Ananth Telugu entertainment. Bye friend.